పిల్లలందరికీ కూడా ఈరోజు వెరీ వామ్ welcome. ఈరోజు ముఖ్య ఉద్దేశం మీకు అందరికీ తెలిసిందే. అయితే దీంట్లో మా ముఖ్య ఉద్దేశం వేరన్నమాట. ఈ సేవను మీకు పరిచయం చేయడం మా ముఖ్య ఉద్దేశం. మా రోటరీ సేవలను మీకు పరిచయం చేయడం మా ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు మాట్లాడుతూ ఉంటున్నారు ప్రిన్సిపల్ గారు రెండు సంవత్సరాల తర్వాత వస్తారని. దయచేసి సార్ను ముందుగానే రావాలని కోరుకుంటున్నాను. సార్, రెండు సంవత్సరాలు కాదు, మీరు ముందే వస్తూ ఉంటే క్లబ్ మెంబర్గా మీరు ముందే ఉంటే ఈ రెండు సంవత్సరాల నుంచి మీరు ఎక్కువ ఉంటుంది సార్. మా రోటరీ కార్యక్రమాలు చూస్తూ ఉండండి.
వస్తాను సార్, వస్తాను. పూర్తి స్థాయిలో ఆ సేవలు.
లేదు, మీకు కూడా అనిపించుండొచ్చు, రోటరీ క్లబ్ అంటే ఇదేదో ఒక కాస్మోపాలిటన్ క్లబ్ లాగా ఉంటుంది, దీంట్లో ఎవరో డబ్బున్న వాళ్ళు ఉంటారు, లేకుంటే బాగా వాళ్ళకి ఏదో వాళ్ళు ఏదో ఆడుకుంటూ ఉంటారు, గేమ్స్ ఆడుతూ ఉంటారు, ఇట్లాంటిది. అలా కాదు, పూర్తిగా సేవ ఎక్కువ పాళ్ళలో ఉండే భాగం ఉన్నదే మా రోటరీ క్లబ్ అన్నమాట. సో మిత్రులమై కలిసి ఉండేందుకే కాకుండా ఒకరినొకరు పంచుకోవడమే కాకుండా కూడా అందరికి కూడా సేవ చేయాలనే ఉద్దేశం ఉన్నది మా రోటరీ క్లబ్. ఇక్కడ మీరు చూస్తూ ఉండొచ్చు, మా రామచంద్ర రామచంద్రయ్య సార్ చాలా పెద్దవారు. ఈ వయసులో కూడా ఆయన వస్తూ ఉన్నారంటే ఎందుకో ఎందుకో మీకు తెలిసి ఉంటుంది. ఎందుకంటే ఏదో ఒకటి సేవ చేయాలి, ఆ సేవలోనే భాగం అవ్వాలి. సో ఎంతోమంది ఎన్నో కార్యక్రమాలు మేము చేస్తూ ఉన్నాము అంటే అలాంటి వాళ్ళే మాకు ఆదర్శం. పెద్ద పెద్ద వాళ్ళు అట్లే రామచంద్రారెడ్డి గారు, మునగాల రామచంద్రారెడ్డి గారు మరియు పెద్ద మిత్రులు అందరూ కూడా ఇక్కడికి వస్తూ ఉన్నారంటే, అట్లా శ్రీనివాస రెడ్డి అన్న ఎప్పుడైతే మాకు చెప్పి ఇక్కడ చేయాలన్నప్పుడు ఏంటంటే నా ముఖ్య ఉద్దేశం వచ్చేసి మీకు సేవను పరిచయం చేయాలి. మీరందరికీ కూడా చిన్నప్పుడు పోలియో టీకా పడింటుంది కదా, అది మా ఫలితమే. రోటరీ పూర్తిగా ప్రపంచమంతా కూడా స్పాన్సర్ చేస్తేనే ఈరోజు పోలియో టీకాలంతా కూడా మీరు పోలియో టీకాలంతా మీకు వేయగలుగుతుంది. కాబట్టి పిల్లలు అక్కడ పోలియో మొదటి నుంచి పోలియో ప్రొక్యూర్ చేసుకోవడం అయితేనేమి, లాస్ట్లో వెళ్ళి పోలియో టీకాలు వేయడానికి సిబ్బందికి అవసరమైన భత్యాలు అయితేనేమి మొత్తం ఇచ్చేది కూడా రోటరీ. సో అలా మా సేవలు విస్తరించి ఉన్నాయన్నమాట. ఇకపోతే ప్రపంచవ్యాప్తంగా మాకు రోటరీ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఉంటాడు, అలా ఆయన కింద ఇంటర్నేషనల్ డైరెక్టర్స్ ఉంటారు, వాళ్ళ కింద మళ్ళీ గవర్నర్స్ ఉంటారు, గవర్నర్స్ కింద అసిస్టెంట్ గవర్నర్స్ ఉంటారు, మళ్ళీ ప్రెసిడెంట్స్ అని మళ్ళీ మా క్లబ్లో సెక్రటరీ ఉంటారు. కోట్ల కొద్ది మెంబర్స్ ఉండి మన దేశంలో లక్షల కొద్ది మెంబర్స్ ఉన్నాము. సో మేమందరం కూడా ఏదో ఒక సేవలో ఎప్పుడు నిమగ్నమై ఉంటాం. డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్స్ నుంచి వస్తామంటే ఒక డాక్టర్లు అయి ఉంటారు, ఒక లెక్చరర్స్ అయి ఉంటారు, ఒకరు ఇంజనీర్లు అయి ఉంటారు, లేదంటే హెల్త్ అసిస్టెంట్ అన్న ఉన్నారు, తర్వాత లెక్చరర్స్, టీచర్స్ అంతా కూడా. సో మేము మా జిల్లా మా జిల్లా అంటే రెవెన్యూ డిస్టిక్లు పది కలిపి మా ఒక జిల్లా అనమాట. మేమందరం కలిపి కూడా ఇక్కడ లాస్ట్ రెండు సంవత్సరాల్లో గణనీయంగా ఎక్కువగా చేసామని గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. వాటిలో ముఖ్యంగా మేము చేసింది బ్లడ్ బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ అయితేనేమి, లేకుండా అదే కాకుండా కూడా బ్లడ్ కలెక్షన్ సెంటర్స్, లేకుంటే బ్లడ్ డొనేషన్ కోసం అవసరమైన కూడా సెంటర్స్, స్కిన్ బ్యాంక్స్, బ్లడ్ బ్యాంక్స్తో పాటు స్కిన్ బ్యాంక్స్ కూడా మేము, అంటే స్కిన్ ఎవరికైనా కానీ కాలిపోయిన గాయాలతో ఉన్న వాళ్ళకి స్కిన్ ప్రొక్యూర్ చేసి మళ్ళీ వాళ్ళకి ఇవ్వడానికి అయితేనేమి, లేదా చిన్నపిల్లలు పుట్టిన నవజాత శిశువులు ఉంటారు కదా, వాళ్ళకి అవసరమైన వార్మర్స్ అయితేనేమి, వాళ్ళకి గాలి ఆడకపోతే వాళ్ళకి అవసరమైతే వెంటిలేటర్స్ అయితేనేమి, లేదంటే కూడా ఇక్కడ బ్రెస్ట్ క్యాన్సరు, తర్వాత సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్ కోసమని ఉదయానందలో మేము మా నంద్యాల క్లబ్లో నుంచి మేము స్పాన్సర్ చేయడం జరిగింది. అలాంటిది అయితేనేమి, అంతేకాకుండా ఎండోస్కోపిక్ క్యాన్సర్ ఏదైనా కానీ ట్రీట్మెంట్ కోసం గొంతులో నుంచి కూడా పైప్ వేసేసి లోపల ఏముందో చూడ్డానికని అలాంటిది అయితేనేమి, ఇలా పలు రకాల ప్రాజెక్టులు లాస్ట్ రెండు సంవత్సరాల్లోనే దగ్గర దగ్గర పన్నెండు పదమూడు కోట్ల విలువైన ప్రాజెక్టు మేము రోటరీ క్లబ్ నుంచి ఇవ్వడం జరిగింది. సో మేము ఇదంతా కూడా ఎక్కడి నుంచో ఫండ్స్, ఇంటర్నేషనల్ ఫండ్స్ వస్తాయి, ఎవరో ఇస్తారు మేము ఇస్తారని అనుకోవద్దండి. ప్రతి ఒక్కరూ కూడా పోగు చేసి ఇస్తాం. మీకు ఎందుకు చెప్తున్నామంటే మేము కూడా చదువుకునే రోజుల్లో పెద్దగా డబ్బున్న వాళ్ళమేం కాదు, అందరం కూడా కష్టపడి మేము మా దగ్గర నుంచి పైసా పైసా పోగు చేసి ఇచ్చిందే. సో మీకు కూడా ఏం చెప్పేది ఏంటంటే మీరు కూడా ఇప్పుడు కష్టపడి పైకి వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ మీరు ఎప్పుడైతే ప్రొఫెషనల్ లైఫ్కి వెళ్ళిన తర్వాత కూడా ప్రతి ఒక్కరు కూడా ఇవ్వడం అలవాటు చేసుకోండి. ఎందుకంటే సార్ అంటున్నారు కదా, మనము ఎంతో కొంత ఇవ్వాలి, మనం కూడబెట్టుకొని పోయేది ఏం లేదు. నిజమే, ఒక మనిషి పుట్టడమే ఈ భూమి నుంచే పుడతాడు. అంటే భూమిలో నుంచి ఐదు రకాలైన పదార్థాల ద్వారా చేయబడతాడు అనమాట. తర్వాత కూడా ఈ ఐదు రకాల పదార్థాల నుంచే మనం అంతా మిళితమైపోతాం. అట్లాగే మనం తీసుకునే వస్తువులు, మనకు వచ్చే డబ్బు కానీ మనకు వచ్చే హోదా కానీ ఏదైతే నేను కూడా సమాజం నుంచి లేకుంటే చుట్టుపక్కల వాతావరణం నుంచి తీసుకుంటాం. సో అలాంటిది.